అయ్యా, వచ్చే నెల నా కూతురు పెళ్ళి.
పెళ్ళికి రావాలా?
లేదయ్యా, అప్పు కావాలి.
ఆ, ఇప్పటికిప్పుడు అప్పటి ఎట్ట కుదురుతుంది?
పర్లేదయ్యా, రెండు గంటల తర్వాతే ఇయ్యండి.
ఆ, ఇంతకి తాకట్టేం పెడతావో?
నా తల.
తల?
అవునయ్యా, తల తాకట్టు పెట్టిన అప్పు తీర్చేస్తారంటారు కదా.
నీ తల తాకట్టు పెడితే ఒక్క రూపాయి ఇక్కడ రాదు.
ఇన్ని రోజులు మీ దగ్గర విశ్వాసంగా పనిచేశాను కదయ్యా, డబ్బుల విషయంలో ఆ మాత్రం నమ్మకం లేదా?
డబ్బు విషయంలో నేను ఎవరిని నమ్మను. అది కాకుండా నా దగ్గర వడ్డీ కూడా ఎక్కువ. డబ్బులు ఎప్పుడు ఇస్తానో తెలీదు, ఎప్పుడు తిరిగి అడగతానో కూడా తెలీదు. కాబట్టి ఏదైనా బ్యాంక్ లో లోన్ అప్లై చేసుకో.
బ్యాంకులో కూడా అడిగానయ్యా, అది లేదు ఇది లేదని చెప్పి తిప్పుతూనే ఉన్నారు. తొందరలోనే నా కూతురు పెళ్ళుందయ్యా, కాబట్టి దయచేసి డబ్బులు ఇవ్వండి.
డబ్బులు ఇవ్వడం కుదరదు.
అయ్యా అయ్యా, నా కూతురు పెళ్ళయ్యా.
ఏయ్, బయటికి పోరా, నీకు చెప్పిందా?
అయ్యా అయ్యా.
అయ్యా.